నమస్తే అందరికి. ఈ రోజు వచ్చేసి డ్రెస్సెస్ ఐటమ్ చూపిస్తున్నాము. అందరు కామెంట్ చేశారు, కామెంట్ చేయమంటే చెప్పారు, అందరు డ్రెస్సెస్ లో చూపియండి అక్క, డ్రెస్సెస్ లో చూపియండి అని. ఈ రోజు వచ్చేసి డ్రెస్సెస్ వీడియోస్ మనకి అన్స్టిచబుల్ ఉన్నాయి అండ్ మళ్ళీ రెడీమేడ్ కూడా ఉన్నాయి. ఆకాష్ అన్న, ఈ రోజు ఏం డ్రెస్సెస్ చూపిస్తున్నారు?
డ్రెస్సెస్ రోజు ప్రతిరోజు సారీ చూపిస్తాము. ఈ రోజు డ్రెస్సెస్ కలెక్షన్ కూడా మన దగ్గర చాలా వచ్చేసింది. ఇప్పుడు రంజాన్ పండుగ వస్తుంది, మనకి ఉగాది పండుగ వస్తుంది కాబట్టి చాలా చాలా రకాలు తయారు చేసాము. మీకు ఓన్లీ టాప్స్ కావాలా, టూ పీస్ సెట్స్ కావాలా, త్రీ పీస్ సెట్స్ కావాలా, ఓన్లీ దుపట్టాలు కావాలా, లేకపోతే పాకిస్తానీ అఫ్ఘానీ డ్రెస్సెస్ కావాలా, స్టిచ్డ్ అన్స్టిచ్డ్ డ్రెస్ మెటీరియల్స్ కావాలా కూడా అన్నీ మన దగ్గర చాలా రకాలు అవైలబుల్ ఉంది. మీకు వన్ బై వన్ ఒక్కొక్క డ్రెస్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాము. సైజెస్ కూడా అన్నీ ఉంటాయి.
రంజాన్ కూడా వస్తుంది కాబట్టి పండుగ సీజన్ లో ఇప్పుడు డ్రెస్సెస్ తెచ్చాము. ఆకాష్ గారు ఏ ఏం చూపిస్తున్నారు ఈ రోజు డ్రెస్సెస్?
ఈ రోజు రోజు డైలీ మనకి సారీస్, ఫ్యాన్సీ సారీస్ చూపిస్తాము, డైలీ వేర్ చూపిస్తాము. ఈ రోజు చూడండి డ్రెస్సెస్ లో కూడా చాలా చాలా కలెక్షన్స్ వచ్చేసింది. ఓకే, వెరైటీ చూడండి. పాకిస్తానీ కావాలా మీకు, ఓన్లీ టాప్స్ కావాలా, టూ పీస్.
మీరు శారీస్ లో కూడా మాకు చాలా మోటివేషన్ చేశారు, చాలా మంది ఆర్డర్ చేశారు. ఇప్పుడు డ్రెస్సెస్ లో కూడా అలానే చేస్తారని ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాము. అన్ని డ్రెస్సెస్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో వచ్చేసి ఇది త్రీ పీస్ సెట్. కలర్ కూడా చాలా బాగుంది, అందరికి ఫేవరెట్ కలర్ ఇది.
ఇదిగోండి ప్యూర్ బనారసీలో ఇచ్చారు. ఇది బట్ట కూడా షైనింగ్ బట్ట ఇచ్చారు. ఇప్పుడు రంజాన్ పండుగ వస్తుంది కాబట్టి స్పెషల్ అంబాపతి స్పెషల్ డ్రెస్సెస్ తయారు చేసామండి. చాలా చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. దుపట్టాలు డిజిటల్ దుపట్టాలో వస్తుంది. ఇదిగోండి మంచి ఫ్యాబ్రిక్ లో మంచి క్వాలిటీలో. ఇందులో కూడా మొత్తం ఇది జరీ వర్క్ ఇచ్చారు, cut work, zari work dress చూడవచ్చు. ఈ టైప్ చాలా కలెక్షన్ ఉన్నాయి మీకు. కాంట్రాస్ట్ లో చాలా మందికి కాంట్రాస్ట్ లో డ్రెస్ కావాలి, కాంట్రాస్ట్ లో కూడా రకరకాల. ఇది ప్యూర్ వర్టికల్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి మంచిగా వర్క్ ఇచ్చారు. వర్క్ ఎలా ఉంది అండి భవానీ గారు?
చాలా బాగుంది వర్క్. మళ్ళీ ఇది ముడత పోడు అనేది ఏముండదు, చాలా బాగుంటది.
ఓకే, ఏముండదు. ఓకే, ప్యాంట్ వచ్చేసి సేమ్ టు సేమ్ వచ్చేసింది.
ప్యాంట్ వచ్చేసి ఇది
అండ్ దుప్పట్టా ఎలా ఉంది?
దుప్పట్టా చాలా బాగుంది, కాంట్రాస్ట్ లో వచ్చింది.
చాలా బాగుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇచ్చారు. అందరికీ ఇప్పుడు వి షేప్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అందరూ అడుగుతున్నారు. ఇందులో సైజెస్ గురించి కూడా టెన్షన్ లేకుండా ఉండండి. ఎందుకు సైజెస్ కూడా మన దగ్గర ఎం ఎంత మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసింది మన అంబాపతి అంబ్రెలా సెట్.
ఇందులో వచ్చేసి అంబ్రిలాలో వచ్చేసింది, మంచిగా గేర్ ఉంది డ్రెస్ వచ్చి.
వా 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 ఫుల్ గేరాలో ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఫుల్ వర్క్ ఉంది.
ఇది
దీనికి సంబంధించి ప్యాంటు అండ్ దుపట్టా కూడా ఫుల్ వర్క్ లో ఉంది.
మనకి ప్యాంట్ కూడా చూసుకోవచ్చు, కిందికి ఇట్లా లైస్ బోర్డర్ లా వచ్చింది, బాగున్నది. ఇందులో
ప్యూర్ కాటన్ లో కావాలా, మందికి వర్టికల్ లో కావాలా, లాతో డ్రెస్సెస్ లో ఇన్ని రకాలు ఉన్నాయి. అన్ని వెరైటీలు మన దగ్గర రెడీదే ఉంది. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ వస్తుంది అండ్ క్వాలిటీ వస్తుంది అండి. తక్కువ క్వాలిటీ ఉండదు. ఓన్లీ టాప్స్ కావాలంటే ఎనభై ఐదు రూపాయల నుంచి, టూ పీస్ సెట్ కావాలంటే నూట యాభై రూపాయల నుంచి, త్రీ పీస్ సెట్ కావాలంటే నూట తొంభై రూపాయల నుంచి ఈ స్టార్టింగ్ ప్రైస్ లో ఉంది. ఇదిగోండి ఇంకో రకం, ఇది కూడా బెస్ట్ ఉంది. ఎక్కడ కూడా మంచి డిఫరెంట్ లుక్ లో వర్క్ ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ కట్ వర్క్ లో వచ్చింది.
కలర్ షేడ్ అన్ని ఉన్నాయండి. లైట్, డార్క్, డస్టీ, ఏ కలర్ షేడ్ కావాలా మీకు, ఒకే కలర్ లో ఒకే డిజైన్ లో థౌజండ్ పీస్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా టూ అంటే ఆర్డర్ పెట్టాలా డిఫరెంట్ లుక్ లో కూడా అవైలబుల్ ఉంది. ఓన్లీ టాప్ ఇది టూ పీస్ సెట్స్ కావాలా కూడా చాలా రకరకాలు ఉన్నాయి. ఇదిగోండి కోట్ సెట్ పీస్ లేదా టూ పీస్ సెట్స్ లో కూడా టోన్ టు టోన్ లో కావాలా, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో కావాలా. ఇంకోటి ఈ రకం చూడండి ఎలా ఉంది. వా, super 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 hit అండి.
ఇప్పుడు ఈ రకం కూడా చాలా మంది trending item, చాలా మంది వేసుకుంటున్నారు.
పాకెట్ కూడా వస్తుంది. పాకెట్ కుర్తీలు, pocket two piece dresses, pocket three piece sets కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా ఒక three piece sets, two piece sets అన్ని ఉన్నాయి. మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు కట్ వర్క్ తో సహా. అండ్ దుపట్టా ఎలా ఉంది?
దుప్పట్ట మాత్రం చాలా బాగుంది. అన్ని డ్రెస్సెస్ లో నాకు దుప్పట్ట మాత్రం బాగా నచ్చుతుంది.
ఓకే, బాగానే వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి సారీలో ఎనుగులు వస్తుంది, డ్రెస్సెస్ లో కూడా ఎనుగులు ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇదిగోండి ఎంత మంచి సూపర్ వర్టికల్ ఫ్యాబ్రిక్ లో టూ పీస్ సెట్ ఇచ్చారు. Rough and tough and sizes గురించి టెన్షన్ లేకుండా అండి. వెరైటీ, క్వాలిటీ, డిజైన్ అయితే అంబాపతి ఆల్వేస్ మంచిగా ఉంటది. టూ పీస్ లో కూడా గేరా డ్రెస్ ఇచ్చారు. ఇదిగోండి రౌండ్ షేప్ గేరా డ్రెస్ ఇచ్చారు. వర్క్ ఉన్నాయి ఉంది. మీకు చెప్ప చెప్పాము మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే టెన్షన్ పడే పని ఏం లేదు. మీరు డైరెక్ట్ గా స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. మినిమం ఆర్డర్ పది టు పదిహేను వేలలో మీరు కూడా ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ టాప్స్ కూడా ఉంది, short tops, long tops, work tops. ఇదిగోండి ఈ టైప్ చాలా రకరకాల. ఇది అన్ని రెడీమేడ్ ఐటమ్. అన్స్టిచ్డ్ కావాలా కూడా పాకిస్తానీ డ్రెస్, అఫ్ఘానీ డ్రెస్ కూడా ఇప్పుడు రంజాన్ పండుగ కోసం చాలా చాలా వెరైటీలు తయారు చేసాము అండి. ఇది కూడా కేటలాగ్ కేటలాగ్ పీసెస్ వస్తాయి ఇప్పుడు. ఫ్యాన్సీ ఐటమ్ ఇందులో కూడా చాలా రకరకాల వెరైటీలు ఉన్నాయి. ఎంత super multi plus sequence work ఇచ్చారు.
super work వచ్చింది, మంచిగా ఉంది శారీ వచ్చేసి.
ఇదిగోండి అండ్ బట్ట కూడా ఎలా ఉంది, సూపర్ షైనింగ్ బట్టాలా ఉంది.
బట్ట కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. మీరు అనుకునేది ఈ డైమండ్స్ అన్ని వాష్ చేస్తే పోతాయి అని, అలా ఏమి ఉండదు. వాష్ చేసినా కూడా పోవు అన్నట్టు.
ఆఫీస్ ఆఫీస్ వేర్ కూడా ఉన్నాయి, ఫ్యాన్సీ కూడా ఉన్నాయి. తడక్ బడక్ ఐటమ్ కావాలా చాలా మందికి. ఇప్పుడు రంజాన్ పండుగలో మన ముస్లిం బ్రదర్స్ సిస్టర్స్ తడక్ బడక్ ఐటమ్ ఎక్కువ లైక్ చేస్తారు కాబట్టి తడక్ బడక్ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. చాలా మంచి మంచి కలర్, డిజైన్, వెరైటీలు, కలెక్షన్స్ అయితే ఉంది. సారీస్ కూడా ఉన్నాయి కదా మన దగ్గర. Dresses, kurti, leggings, falls, blouse అన్ని వెరైటీలు. ఇంకో రకం ఇది చూపియండి. ఇదిగో ఇందులోనే కేటలాగ్ పీసెస్ కావాలా, కేటలాగ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంది. And only Pakistani sharara gharara type dresses కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇందులో ఫోర్ పీసు, సిక్స్ పీసు అట్లా సెట్ వస్తుంది. ఇదిగోండి
ఇందులో చూడండి దుపట్ట ఇట్లా మనకి కట్ వర్క్ లో ఇచ్చారు, బాగుంది సార్ దుపట్టా.
కట్ వర్క్ లో ఇచ్చారు. అన్ని స్టిచ్డ్ కావాలా, అన్ని స్టిచ్డ్ కూడా లెంత్ ఫుల్ వస్తుంది. Three meter, three fifty meter ఈ టైప్ లెంత్ కూడా మంచి వస్తుంది. రకరకాల చాలా ఉన్నాయి వెరైటీలు. ఒక్కసారి నమ్మి చూడండి మీరు కూడా. ఈ టైప్ మంచి మంచి కేటలాగ్ పీసెస్ లో కావాలా, కేటలాగ్ పీసెస్ లో కూడా అవైలబుల్ ఉంది. ఇదిగోండి ఎనిమిది డిఫరెంట్ డిఫరెంట్ సెట్ లో వస్తుంది. ఇందులో ఒక పీస్ కూడా మీకు చూపిస్తాము కలెక్షన్ ఎలా ఉంది.
ఇదిగోండి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో మీకు ప్రింటెడ్ లేకపోతే dyed work, fancy work, simple sober, office wear అన్ని వెరైటీలు అవైలబుల్ ఉంది. కలెక్షన్ తో చాలా ఉంది. పాకిస్తానీ డ్రెస్ లో ఒక వెరైటీ చూపిస్తాము కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. ఇదిగోండి ఫుల్ ఆఫ్ వర్క్ ఉంది, క్వాలిటీ కూడా బెస్ట్ బెస్ట్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది. ఇదిగోండి మన సారీస్ లో కూడా మంచి కలెక్షన్ ఉంటేనే డ్రెస్సెస్ లో కూడా సూపర్ సూపర్ హిట్. చాలా మంది కామెంట్ పెట్టినారు అన్న ఒక dress readymade dress unstitched dress మీద కూడా ఒక వీడియో తీయండి అంటే ఈ టైప్ చాలా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ఈ ప్యూర్ పాకిస్తానీ ఎలా ఉంది డ్రెస్ మేడం గారు, నచ్చిందా?
చాలా బాగుంది డ్రెస్ మాత్రం, నాకైతే తీసుకోవాలనిపిస్తుంది.
ఓ మేడం గారికి కూడా నచ్చింది, మీకు కూడా నచ్చితే పక్కా ఒకసారి మీరు కూడా ఈ టైప్ కలెక్షన్ తీసుకోండి.
బాగుంది డ్రెస్.
డబుల్ త్రిపుల్ లాభంలో సేల్ చేయండి. అండ్ ఇప్పుడు మీకు ఏ టైప్ కలెక్షన్ కావాలి మీ దగ్గర కూడా ఏదైనా ఫోటో ఉంటే తయారు చేసి కూడా ఇస్తాము. ఫ్యాక్టరీ ఉంది కాబట్టి. ఇంకోటి ఇంకోటి కట్ వర్క్ లో ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇదిగోండి
ఇందులో కిందికి చూడండి, మనకి ఇట్లా పూసల డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంది.
ఎంత డిఫరెంట్ లుక్ లో ఇదిగోండి కట్ వర్క్ ఇచ్చి వచ్చింది.
మళ్ళీ కట్ వర్క్ వచ్చింది.
ఓకే, ఫుల్ ఆఫ్ వర్క్ ఉంది. ఎంబ్రాయిడరీ ఇప్పుడు పండుగ కోసం ఈ మంచి మంచి కలెక్షన్ తయారు చేసాము. కట్ వర్క్ ఆర్గెంజాలో డ్రెస్సెస్ లో కూడా అన్ని వెరైటీలు మీకు ఏ క్లాత్ లో కావాలా ఈ క్లాత్ రెడీగానే ఉంటది. సారీస్ కూడా చాలా ఉన్నాయి, క్వాలిటీలో చాలా ఉన్నాయి. కేటలాగ్ పీసెస్ ఈ టైప్ కావాలా ఇది చూపించండి ఒకటి. ప్రింటెడ్ లో వర్క్ కావాలా ప్రింట్ లో వర్క్ కూడా సింపుల్ సూపర్ ఫ్యాన్సీ అన్ని వెరైటీలు ఉన్నాయి. ఈ అన్ని ఐటమ్స్
ఇది మనకు వచ్చేసి కాటన్ లో వస్తది, ప్యూర్ కాటన్, చాలా బాగుంది.
ఓకే కలెక్షన్ అయితే
ఇది మనకి దుపట్టా.
అన్న ప్రింటెడ్ లో పాకిస్తానీ అఫ్ఘానీ డ్రెస్సెస్ కావాలా కూడా ఇదిగోండి ఫ్రిన్ ప్రింట్. వా ఎంత super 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 hit collection. ఇది చూడండి ఒకటి ప్రింట్ ప్రింట్ లో ఇచ్చారు, super hit collection, super hit variety. ఇందులో కూడా మంచి కాటన్ ఫ్యాబ్రిక్, ర్యానిల్ ఫ్యాబ్రిక్ లాతో మీకు కావాల్సింది టేస్ట్, మీకు కావాల్సింది
ఇక్కడ చూడండి అసలు చాలా బాగుంది డిజైన్ పైన, సూపర్ ఉంది.
సూపర్ హిట్ కలెక్షన్. అండ్ ఇది కూడా వర్క్ కూడా మెషిన్ తో ఫిట్ చేశారు. అసలు ఎంతనే వాష్ చేస్తే కలర్ పోదు, వర్క్ పోదు. ఈ టైప్ గ్యారంటీడ్ ఐటమ్ ఉంది. మీకు కావాలంటే కావాలంటే ఒకటే పని ఏంది, స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. చాలా చాలా రకాలు వచ్చేసింది. ఓకే, వీడియో వీడియోలో అన్ని చూపించాలంటే కష్టం ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసి చూడవచ్చు. క్వాలిటీలు వెరైటీలు చాలా రకరకాల్లో ఉన్నాయి. ఓకే, సారీస్ లో కూడా చాలా రకాలు వచ్చేసింది. ఓకే, మీరు కూడా ఒకసారి ఈ టైప్ అన్ని collection saris, dresses, kurti, leggings అన్ని కలిపి కూడా ఒక పార్సల్ తీసుకోవచ్చు అండి. డైరెక్ట్ డైరెక్ట్ ఫ్యాక్టరీ టు మీ ఇంటి వరకు వస్తుంది. అంటే ఏదైనా ప్రాబ్లం రాదు. మీ ఇంటి వరకు వస్తే ఇప్పుడు వరకు మొత్తం బాధ్యత నాది ఉంది. ఒక పదిహేను పదిహేను వేలు మీరు కూడా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయండి. సెట్ టు సెట్ ఈ హెవీ డ్రెస్సెస్ లో మూడు మీరు సింగిల్ సింగిల్ కూడా ప్రొసెస్ చేసుకోవచ్చు. ఫోర్ పీసెస్ ఎనిమిది పీసెస్ ఉంటాయి కానీ హెవీ డ్రెస్సెస్ లో థౌజండ్ ప్లస్ రేంజ్ లో మీరు సింగిల్ సింగిల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మిగతా దాంట్లో సెట్ టు సెట్ నాలుగు ఎనిమిది పీస్లు వస్తాయి. ఈ టైప్ కలెక్షన్ చాలా ఉన్నాయి. మీకు కావాలా ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఈ వెరైటీలు నచ్చి ఉంటాయి లైక్ చేయండి. అండ్ మన Jay Ambapati Products Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తాము, పార్సల్స్ కూడా చాలా వెళ్తుంది. సారీలో కూడా చాలా రకరకాలు వచ్చేసింది అండి. ఇదిగోండి, మన ఆంధ్ర తెలంగాణ సైడ్ పార్సల్స్ కూడా వెళ్తుంది. ఇదిగోండి, ఇప్పుడు కూడా ఇది బండల్ టు బండల్ ఆర్డర్ వచ్చింది.
పింకీ, कितना हुआ time?
ఎక్కడ కూడా చాలా రకరకాల daily wear, party wear, fancy చాలా రకాల ఎనభై ఐదు రూపాయల నుంచి డైలీ వేర్ సారీస్ ఉంది. ఇదిగోండి, కూరియర్ కూడా వెళ్తుంది, పెద్ద పార్సల్ కూడా వెళ్తుంది. డ్రెస్సెస్ లో కూడా ఇంకా చాలా రకరకాలు ఉన్నాయండి. ఇదిగోండి, super super hit collection, super duper hit order. ఒకే పార్టీది ఆర్డర్ వచ్చింది. కలెక్షన్ చాలా ఉన్నాయి. మీకు కూడా కావాలంటే డైరెక్ట్ ఫటాఫట్ దమాదం కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఆఫర్ కూడా ఉంది. ముప్పై వేలు పైన బిల్ తీసుకుంటే ఒక కంపెనీ తరపుతో గిఫ్ట్ కూడా వస్తుంది మీకు. గిఫ్ట్ కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటది. కలెక్షన్ చాలా ఉన్నాయి. ఓకే, ఈ టైప్ సారీ, డ్రెస్సెస్, కుర్తీ అన్ని వెరైటీలు మీకు కాటన్ లో కూడా చాలా రకరకాలు ఉన్నాయి. Cotton dresses, cotton saris, cotton variety. Okay, blouse fall lining కూడా చూడండి, ఎక్కడ లైన్ టు లైన్ ఉన్నాయి. ఓకే, మీకు కూడా ఈ అన్ని వెరైటీ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీరు కూడా మన Jay Ambapati Products Telugu channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.